అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు మై ఛానల్ ఎస్ఆర్ కోలాటం వ్లాగ్స్ మనం రాఘవరామ స్టెప్స్ నేర్చుకుంటున్నాం కదండీ శ్రీరామనవమికి ఇప్పుడు మరికొన్ని స్టెప్స్ నేర్చుకుందాం రాఘవరామ సాంగ్కి లెట్స్ స్టార్ట్ రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ గో వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ స్టార్ట్ నెక్స్ట్ వన్ టూ త్రీ ఫోర్ వన్ టూ త్రీ ఫోర్ వన్ టూ త్రీ ఫోర్ రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ గో ఓకేనండి మనం ఇప్పుడు ఈ స్టెప్లన్నీ కలిపి చేద్దాం ఒకసారి స్టార్ట్ ఓకే అండి ఇప్పుడు మనం ఇది పాట పెట్టుకుని ఒకసారి చేసుకుందాం See you